రామాయణం వినండి లేదా పారాయణం చేయండి, అత్యుత్తమ ఫలితాలు పొందండి. శ్రీమద్ రామాయణంలోని బాలకాండంలో 61వ సర్గంలోకి ప్రవేశించాం. ఈ సర్గంలో 23 శ్లోకాలు ఉన్నాయి. విశ్వామిత్రుడు పుష్కర తీర్థంలో తపస్సు చేసుకోవటం, అంబరీషుడు శునశ్శేపుని యజ్ఞపశువుగా తీసుకురావటం వంటి విశేషాలు తెలుసుకుందామా? విశ్వామిత్రో మహాత్మాధ ప్రస్థితాన్ ప్రేక్ష్యతాన్ ఋషీన్ అబ్రవీన్నరశార్దూల సర్వాంస్తాన్ వనవాసినః. శతానందుడు చెప్తూ ఉన్నాడు, ఓ రామ, మహాత్ముడైన విశ్వామిత్రుడు తన ఆజ్ఞను అనుసరించి వచ్చిన ఋషులందరూ తమ తమ నివాసాలకు బయలుదేరి వెళ్ళగా అక్కడి వనవాసులందరితో ఏమంటున్నాడు అనంటే, మహాన్ విఘ్నః ప్రవృత్తో వయం దక్షిణామాస్థితో దిశం దిశమన్యాం ప్రపశ్యామః తత్ర తప్స్యామహే తపః పశ్చిమాయాం విశాలాయాం పుష్కరేషు మహాత్మనః సుఖం తపశ్చరిష్యామః వరం తద్ది తపోవనం. ఓ మహాత్ములారా, ఈ దక్షిణ దిశ యందు ప్రారంభించిన తపస్సునకు తీవ్రమైన విఘ్నము ఎదురైంది కనుక మరొక దిశకు చేరి అక్కడ తపస్సును ఆచరిస్తాను. విశాలమైన పశ్చిమ దిశ యందు 3 బ్రహ్మతీర్థములు ఉన్నాయి. ఆ పుష్కర తీర్థముల యందు చక్కని తపోవనములు ఉన్నాయి. అక్కడ నిశ్చింతగా తపస్సులను చేసుకోవచ్చు అని అన్నాడు విశ్వామిత్రుడు. ఏవముక్త్వా మహాతేజా పుష్కరేషు మహాముని తప ఉగ్రం దురాదర్శం తేపే మూలఫలాసనః. మహాతేజశాలి అయిన విశ్వామిత్రుడు ఈ విధంగా మాట్లాడి పశ్చిమ దిశ యందుగల పుష్కర తీరాలకు చేరుకున్నాడు. అక్కడ అతడు ఫలమూలములను ఆహారంగా తీసుకుంటూ ఇతరులకు అశక్యమైన తీవ్ర తపస్సును ఆచరించాడు. ఏతస్మిన్నేవ కాలేతు అయోధ్యాధిపతిర్నృపః అంబరీష ఇతి ఖ్యాతో యష్టుం సముపచక్రమే. ఇదే సమయమున అయోధ్యాధిపతిగా విఖ్యాతుడైన అంబరీష మహారాజు ఒక యజ్ఞాన్ని ప్రారంభించాడు. తస్య వై యజమానస్య పశుమింద్రో జహారహ ప్రణష్టేతు పశౌ విప్రో రాజానం ఇదమబ్రవీతు. ఇంతలో ఆ అంబరీషుని యజ్ఞ పశువును ఇంద్రుడు అపహరించుకుని వెళ్ళాడు. యజ్ఞ పశువు అపహరింపబడగా పురోహితుడు రాజుతో ఏమంటున్నాడు అని అంటే, పశురద్య హృతో రాజన్ ప్రణస్తస్తవ దుర్నయాత్ అరక్షితారం రాజానం ఘ్నంతి దోషానరేశ్వర ప్రాయశ్చిత్తం మహాద్యే తత్తు నరం వా పురుషర్షభ ఆనయస్వ పశుం శీఘ్రం యావత్ కర్మ ప్రవర్తతే. ఓ మహారాజా, మీ అమరపాటు వలన యజ్ఞ పశువును ఎవరో అపహరించారు, అది కనిపించడం లేదు. యజ్ఞ పశువును రక్షింపలేకపోవటం వంటివి మహాదోషములు, అవి యజమానిని హతమారుస్తాయి. ఓ నరేంద్ర, ఈ యజ్ఞమును కొనసాగింపాలంటే హరింపబడిన యజ్ఞ పశువును వెంటనే తెప్పించండి, లేదా గోవులను ప్రతిఫలంగా నిచ్చి దానికి ప్రతినిధిగా ఒక నరుని ఏర్పాటు చేయము, అందుకు ఇది ఏ ప్రాయశ్చిత్తము అని చెప్పేసి ఆ పురోహితుడు అంబరీష్ మహారాజుకి వివరించాడు. ఉపాధ్యాయ వచః శ్రుత్వా స రాజా పురుషర్షభః అన్వియేష మహాబుద్ధిః పశుం గోభిః సహస్రశః. ప్రజ్ఞాశాలియు మహాపురుషుడు అయిన అంబరీషుడు పురోహితుని వచనాలు విని వేల కొలది గోవులను ప్రతిఫలంగా ఇచ్చి ఒక మానవుణ్ణి యజ్ఞ పశువుగా పొందుటకు వెదకటం ప్రారంభించాడు. దేశాన్ జనపదాం స్తాం స్థాన్ నగరాణి వనాని చ ఆశ్రమాణి చ పుణ్యాని మార్గమాణో మహీపతి. క్రమంగా మహారాజు వివిధములకు దేశాలు, గ్రామాలు, నగరాలు, వనాలు, పవిత్రములైనటువంటి ఆశ్రమాలు తదితర వాటి యందు యజ్ఞ పశు ప్రతినిధికై అన్వేషింపసాగాడు. స పుత్ర సహితం తాత సభార్యం రఘునందన భృగుతుంగే సమాసీనం రుచీకం సందదర్శ.
నాయనా రామ, ఆ రాజు తిన్నగా భృగుతుంగ పర్వతానికి చేరుకున్నాడు. అక్కడ భార్యాపుత్రులతో సుఖాసీనుడై ఉన్నటువంటి రుచీక మహర్షిని దర్శించుకున్నాడని చెప్పి శతానందుడు వివరించాడు.
తమువాచ మహాతేజాః ప్రణమ్యాభిప్రసాద్య చ బ్రహ్మర్షిం తపసా దీప్తం రాజర్షిరమిత ప్రభః. పృష్ట్వా సర్వత్ర కుశలం రుచీకం తమిదం వచః గవాం శతసహస్రేణ విక్రీణేశే సుతం యది. పశోరర్థే మహాభాగ కృతకృత్యో అస్మి భార్గవ. సర్వే పరిసృతా దేశా యాజ్ఞీయం న లభే పశుం దాతుమర్హసి మూల్యేన సుతమేకమితో మమ.
మిక్కిలి తేజస్వియు ప్రతిభాశాలియు అయినటువంటి ఆ మహారాజు తపస్ తేజస్సుతో ప్రకాశిస్తూ ఉన్న రుచీకునకు నమస్కరించి ఆయనను ప్రసన్నునిగా చేసుకున్నాడు. కుశల ప్రశ్నలన్నీ ముగిసిన తర్వాత రాజు ఆ బ్రహ్మర్షితో ఏమన్నాడంటే, భృగువంశజుడు అయినటువంటి ఓ మహానుభావ, నీకు 1,00,000 గోవులను సమర్పిస్తాను. వాటికి మారుగా యజ్ఞపశువుగా నీ కుమారుని నాకు విక్రయించినచో నేను కృతార్థుణ్ణవుతాను. నేను దేశములన్నింటినీ గాలించాను, కానీ యజ్ఞ పశువు లభింపలేదు. తగిన మూల్యమును తీసుకుని నీ కుమారుల్లో ఒకరిని నాకిమ్ము అని చెప్పేసి అంబరీష్ మహారాజు అడిగాడు.
ఏవముక్తో మహాతేజ రుచీకస్త్వబ్రవీద్వచః నాహం జ్యేష్ఠం నరశ్రేష్ఠ విక్రీణీయాం కథంచన.
అంబరీష్ మహారాజు ప్రార్థన విన్న మహాతేజస్వి రుచీకుడు అన్నాడు, ఓ నరేంద్ర, నా పెద్ద కుమారుని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నేను అమ్మజాలను అని ప్రత్యుత్తరమిచ్చాడు.
రుచీకస్య వచః శ్రుత్వా తేషాం మాతా మహాత్మనాం ఉవాచ నరశార్దూలం అంబరీషం తపస్విని.
ఆ ఋషికుమారులకు జననియు మహాతపస్వినియు అయిన రుచీకుని పత్ని ఆ ముని అంటే తన భర్త పలికిన మాటలను విని మహారాజైన అంబరీషునితో ఏమంటుందంటే,
అవిక్రేయం సుతం జ్యేష్ఠం భగవానాహ భార్గవః మమాపి దయితం విద్ధి కనిష్టం శునకం నృప తస్మాత్ కనీయసం పుత్రం న దాస్యే తవ పార్థివ. ఓ రాజా, పూజ్యుడైన భార్గవుడు అంటే తన భర్త పెద్ద కుమారుని అమ్మజాలను అని పలికారు కదా, నాకైతే చిన్న కుమారుడైన శునకుడు ఆరవ ప్రాణం కనుక నా బుజ్జి కుమారుని మాత్రం నీకు ఇవ్వటానికి కుదరదు అని చెప్పి స్పష్టం చేసింది. ప్రాయేణ హి నరశ్రేష్ఠ జ్యేష్ఠాః పితృషు వల్లభాః మాతॄణాం తు కనీయాంసః తస్మాద్రక్షే కనీయసం. రాజా, సాధారణంగా లోకంలో తండ్రులకు పెద్ద కుమారులపై ప్రేమ ఎక్కువ, తల్లులకు చిన్న కుమారులపై మక్కువ ఎక్కువ కనుక నేను నా కనిష్ట పుత్రుని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇవ్వను అని చెప్పేసి రుచీకుని పత్తిని వెల్లడించింది. ఉక్తవాక్యే మునౌ తస్మిన్ మునిపత్న్యాం తథైవ చ శునశ్శేఫః స్వయం రామ మధ్యమో వాక్యమబ్రవీతు. ఓ రామ, ఆ మునియు ఆయన పత్నియు ఇలా పలికిన తర్వాత ఆ ఋషి కుమారుల్లో నడిమివాడైన శునశ్శేపుడు స్వయంగా ఇలా అన్నాడని చెప్పేసి శతానందుడు చెప్తూ ఉన్నాడు. పితా జ్యేష్టం అవిక్రేయం మాతాచాహ కనీయసం విక్రీతం మధ్యమం మన్యే రాజన్ పుత్రం నయస్వ మాం. ఓ మహారాజా, మా తండ్రి గారేమో పెద్ద కుమారుని అమ్మరు, మా తల్లిగారేమో చిన్నవారిని విక్రయించరు. పరిశేష న్యాయమును అనుసరించి వారి మధ్యమున్నైన నన్ను అమ్మివేసినట్లు భావిస్తూ ఉన్నాను కనుక నన్ను తీసుకువెళ్ళండి అని చెప్పేసి అన్నాడు. గవాం శతసహస్రేణ శునశ్శేఫం నరేశ్వర గృహీత్వా పరమప్రీతో జగామ రఘునందన. ఓ రఘునందన, మహారాజు అంబరీషుడు రుచీకునకు 1,00,000 గోవులు సమర్పించాడు. పరమ సంతోషంతో శునశ్శేపుని స్వీకరించి తిరుగు ప్రయాణం పట్టాడు. అంబరీషస్తు రాజర్షి రథమారోప్య సత్వరః
శునశ్శేఫం మహాతేజ జగామాసు మహాయశాః. మహాతేజస్వియు సుప్రసిద్ధుడును రాజర్షియు అయిన అంబరీషుడు రథంపై శునశ్శేపును కూర్చుండబెట్టుకుని శీఘ్రంగా తన నగరానికి బయలుదేరాడని చెప్పేసి శతానందుడు రామలక్ష్మణులకు వివరించాడు. వాల్మీకి మహర్షి విరచితమయ ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు 61వ సర్గం సమాప్తం. మరో సర్గంతో మరలా కలుసుకుందాం. జై శ్రీరామ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించి మీ సహకారాన్ని మాకు అందించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.